అదే ఒక్కసారి ఈ కార్మిక దినోత్సవం నాడు మాట్లాడుకోవాల్సినటువంటి మాట, ఇందాక మనము అసలు ఈ Mayday ఏంది, దాని ప్రాముఖ్యత ఏందని మాట్లాడుకున్నాం కదా. దాంతోపాటు కార్మిక సోదరులకు Mayday శుభాకాంక్షలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర నుంచి వచ్చినాయి. అయితే ఇవాళ ఒక కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమం పది గంటలకు రవీంద్ర భారతి ఇప్పుడే. అయితే తన మాటలు ఏంటియో ఒకసారి వాళ్ళు చేసుకు చేస్తున్నటువంటి పనులు ఏందో చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. భవన నిర్మాణ కార్మిక సోదరులకు తెలంగాణ భవన మరియు ఇతర నిర్మాణ కార్మిక సంక్షేమ మండలి అందించే సంక్షేమ పథకాలంటూ ఇది ఇండ్లు కట్టేటోళ్ళందరికీ కూడా, అంటే భవన నిర్మాణంలో పనిచేసేటువంటి కార్యక ఎవరైతే కార్మికులు ఉంటారో వాళ్ళ సంక్షేమం కోసం ఏం చేస్తారో ఒకసారి చూడుర్రి. అయితే నమోదు చేసుకున్న వారికి వర్తించే ప్రయోజనాలు, ఒకవేళ కార్మికులుగా నమోదు చేసుకుంటే ఆ భవన నిర్మాణ కార్మికులుగా ఆ డిపార్ట్మెంట్లో ప్రమాదవశాత్తు మరణిస్తే కుటుంబ సభ్యులకు ఆరు లక్షలు, ప్రమాదవశాత్తు పాక్షిక శాశ్వత శారీరక అంగవైకల్యానికి నాలుగు లక్షలు, ప్రమాదం వల్ల అంగవైకల్యం కలిగితే చికిత్స ఖర్చులు, కృత్రిమ అవయవాలు మరియు చక్రాల కుర్చీలు. అయితే సహజ మరణానికి కుటుంబ సభ్యులకు లక్ష రూపాయలు, మరణించిన కార్మికునికి అంత్యక్రియలకు ముప్పై వేలు అంటూ ఇది నమోదు చేసుకున్న వారికి. మహిళా కార్మికురాలి వివాహం, కార్మికుల కుమార్తెల వివాహానికి ఒక్కొక్కరికి ముప్పై వేలు, ఎవరన్నా అందులో నమోదు చేసుకున్న వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు అయితే లేదా కార్మికుల పెళ్ళిళ్ళు అయితే ముప్పై వేల రూపాయలు. మహిళా కార్మికురాలికి, కార్మికుని భార్యకు మరియు కార్మికుల కుమార్తెలకు ప్రసూతి సాయం కింద ముప్పై వేల రూపాయలు, అంటే డెలివరీ కోసం. తాత్కాలిక అశక్తత సాయం రోజుకు మూడు వందలు, నైపుణ్య శిక్షణ కార్యక్రమాలంటూ టెంపరీగా ఒకవేళ వాళ్ళు పనిచేయలేకపోతే వాళ్ళకు ఒక మూడు వందల రూపాయలు ఇస్తారట. సో నమోదు చేసుకుని కార్మికులు, ఇదేమో నమోదు చేసుకున్న వాళ్ళకి వచ్చేటి, ఇక అసలు ఎవరైతే నమోదు చేసుకోలేరో వాళ్ళకి వచ్చేది. పనిలో ప్రమాదవశాత్తు మరణిస్తే కుటుంబ సభ్యులకు యాభై వేలు, యాభై శాతం కన్నా ఎక్కువ వైకల్యానికి ఇరవై వేలు మరియు యాభై శాతం కన్నా తక్కువ వైకల్యానికి వైకల్యానికి పదివేలు, మూడున్నర లక్షల ప్రమాద బీమా, ఆన్లైన్ ద్వారా అన్ని సేవలు అంటూ ఇక్కడ భవన నిర్మాణ కార్మికుల కోసం ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలకు ఈ యాడ్ వేసిండ్రు. సో ఇది ఎవరైనా చూస్తే చూ చూ ఒకసారి తెలుసుకోండి దానికి సంబంధించిన డీటెయిల్స్.